Welcome to our channel. వేద జ్యోతిష శాస్త్రంలో వివిధ రాశుల్లో గ్రహాల సంచారం కొనసాగుతూ ఉంటుంది. మొత్తం పన్నెండు రాశులపైన గ్రహాల సంచారం సానుకూల లేదా ప్రతికూల ఫలితాలు ఇస్తుంది. అయితే గ్రహాల రాజు రారాజు పరిణించే సూర్యుడు మేషరాశిలో ప్రవేశించాడు. ఈ నెల అంతా కూడా సూర్యుడు మేషరాశిలోనే ఉంటాడు. ఇక ఇదే నెలలో సంపదకు కారకుడైన శుక్రుడు మేషరాశిలోనే సంచారం చేశాడు. ముఖ్యంగా ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీన మేషరాశిలో శుక్రుడు ప్రవేశిస్తాడు. ఇక మేషరాశిలో ఇప్పటికీ సూర్యుడు ఉండటం వలన సూర్య శుక్ర సంయోగం వల్ల శుక్రాదిత్య యోగం ఏర్పడింది. పద్దెనిమిది సంవత్సరాల తర్వాత మేషరాశిలో ఏర్పడుతున్న ఈ యొక్క శుక్రాదిత్య యోగము కొన్ని రాశుల వారికి ధనయోగాన్ని కలిగించడంతో పాటు అదృష్టాన్ని ఇస్తుంది. శుక్రాదిత్య రాజయోగం వల్ల అదృష్టవంతులైన ఆ రాశులు లక్ష్మీదేవి యొక్క కటాక్షం మెండుగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశిలో శుక్రాదిత్య రాజయోగం కారణంగా మేషరాశి జాతకులకు శుభప్రదంగా ఉంటుంది. ఈ రాశిలోనే సూర్య శుక్ర కలయిక జరగటం వలన ఈ రాశి జాతకులు ఉద్యోగ వ్యాపారాలు పురోగమిస్తాయి. వివాహిత జీవితం శుభకరంగా ఉంటుంది. ఈ సమయంలో ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశం ఉంది. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. ఆత్మవిశ్వాసము పెరుగుతుంది. కొత్త సవాళ్లను తీసుకురాబోతూ ఉన్నారు. మిథున రాశి జాతకులు శుక్రాదిత్య రాజయోగం కారణంగా మిథున రాశి జాతకులకు ఎంతో లాభంగా ఉంటుంది. మిథున రాశి వారికి శుక్రాదిత్య రాజయోగం లాభదాయకంగా ఉంటుంది. ఈ సమయంలో పెట్టుబడి పెట్టిన లాభదాయకంగా ఉంటాయి. ఈ యొక్క యోగం మిథున రాశి జాతకులకు విలాసాలకు కారణమవుతుంది. సంతోషంగా జీవిస్తారు. ఆర్థిక సమృద్ధి సాధిస్తారు. శుక్రాదిత్య రాజయోగం కారణంగా కన్యరాశి జాతకులకు అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క సమయంలో విలాసవంతమైన జీవితాన్ని గడపబోతూ ఉన్నారు. ఆర్థిక సమృద్ధి సాధిస్తారు. కన్యారాశి జాతకులకు శుక్రాదిత్య రాజయోగం కారణంగా మేలు జరుగుతుంది. కన్యారాశి జాతకులకు శుక్రాదిత్య రాజయోగం కారణంగా ఎంతో మేలు జరుగుతుంది. ఈ సమయంలో కన్యరాశి వారు ఆర్థికంగా బలోపేతం అవుతారు. అనేక రంగాల్లో ఆదాయ వనరులు సమకూరుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరగబోతూ ఉన్నాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ప్రేమ సంబంధాలు దృఢంగా ఉండటంతో పాటు విలాసవంతమైన జీవితాన్ని కూడా గడపబోతూ ఉన్నారు. తులారాశి జాతకులు శుక్రాదిత్య రాజయోగం కారణంగా తులారాశి జాతకులకు సానుకూలమైన మార్పులు వస్తాయి. వైవాహిక జీవితంలో లగ్జరీగా జీవిస్తారు. వ్యాపారం విస్తరించబడుతుంది. డబ్బు సంపాదన అనేక విధాలుగా నూతన అవకాశాలను ఇవ్వబోతుంది. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తి చేస్తారు. ఎప్పటి నుంచి వసూలు కాని బకాయిలు కూడా వసూలు అవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.